గతంలో కూటమి అభ్యర్థులను వెంట పెట్టుకుని నెక్స్ట్ సభలకు వెళ్ళేటటువంటి సంప్రదాయాన్ని ఇప్పుడు మార్చారు. అందుకనినే రెండు సభలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జరిగితే ఒకటి అనకాపల్లి, ఇంకొకటి రాజమండ్రి. మొదటి రాజమండ్రి, ఆ తర్వాత అనకాపల్లి. అందుకని తెలుగుదేశం కూడా వారసుడు ఉండటం మంచిదైంది. లోకేష్ రాజమండ్రి సభలోనూ అనకాపల్లి సభలో చంద్రబాబు నాయుడు అటెండ్ అయ్యారు. లోకేష్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందు, అంటే ఇక్కడ ప్రసంగంలో చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ కంటే ముందే మోడీ గారు వెళ్ళిపోతూ నా తర్వాత చంద్రబాబు గారు మాట్లాడతారు, మీరు అందరూ అది ఉండి విని వెళ్ళండి అని చెప్పారు. ఇక్కడ లోకేష్ మాత్రం మోడీ గారి కంటే ముందే మాట్లాడారు. మోడీ గారి ముందు ఆయన మాట్లాడారు, ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. దేశం దశ దిశ మార్చిన నాలుగు అక్షరాలు నమో నమో నమో. మోడీ అంటే pride of India, make in India, సంక్షేమంతో అభివృద్ధి చేసి పేదరికం లేని భారత్గా మార్చారు. వికసిత భారత్ మోడీ కళ, వికసిత ఆంధ్ర చంద్రబాబు కళ. విశాఖను IT హబ్గా, రాయలసీమ ఆటో హబ్గా చేసింది బాబే. మోడీ సహకారంతో ఐఐటి, ఐఐఎం ఐఐఎం వంటి జాతీయ సంస్థలు తెచ్చాం. ప్రపంచం మొత్తం మోడీ వైపు చూస్తుంటే జగన్.